హల్లెలూయా. ఈ మధ్యకాలంలో ప్రియులారా, ఉజ్జీవము అనే మాట విరివిగా వినబడుతుంది ఎక్కడ పడితే అక్కడ. ఉజ్జీవ కూటాలు, స్వస్థత ఉజ్జీవ కూటాలని, లేదా ఉజ్జీవ సువార్త కూటాలని, ఇలా అక్కడక్కడ ఈ మాట ఎప్పుడూ వినిపిస్తుంది. అసలు ఉజ్జీవం అంటే ఏమిటి అని ధ్యానం చేస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియులారా, ఉజ్జీవానికి ఒక ఇంటర్ప్రిటేషన్, ఆ వ్యాఖ్యానం అనేది మనకు అపోస్తుల కార్యములో ఆదిమ సంఘములో జరిగిన పరిస్థితులను చూసినప్పుడు అవి మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భూమి మీద దేవుడు రోషముతో అత్యాసక్తితో అద్భుతంగా తన పనిని జరిగిస్తూ ఉండే స్థితినే ఉజ్జీవము అంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనే దిగి వచ్చి తానే ఆసక్తితో బలమైన కార్యాలు తానే జరిగిస్తాడు. ఆ పరిస్థితి మొత్తం కలిపి ఉజ్జీవము అని మనం చెప్పుకోవచ్చు ప్రియులారా. అయితే ఈ ఉజ్జీవ సమయము అనేది ఆధ్యాత్మిక ప్రపంచములో రెండు రకాలైన సమయాలు ఉంటాయి. ఒకటేమో ఉజ్జీవ సమయము, రెండు సాధారణ సమయం. ఈ రెండు రకాలైనటువంటి ఉజ్జీవ సమయము, సాధారణ సమయాలు అనేవి మన ఆలోచన చేసినప్పుడు గమనించండి ప్రియులారా, అందరికీ, లోకములో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలిసేటట్లుగా దేవుడే తన ప్రజల మధ్యకు వస్తాడన్నమాట. ఎప్పుడు? ఉజ్జీవ సమయాలలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఇప్పుడు రాలేదా దేవుడు అంటే, ఇప్పుడు రావడం వేరు, ఉజ్జీవ సమయాలలో ఆయన వచ్చే తీరు వేరు. బలముగా వస్తాడన్నమాట. బలమైన కార్యాలు తన ప్రజల మధ్య లోకములో జరిగిస్తాడు ఆయా ఉజ్జీవ సమయాలలో. కనుక ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడే పని చేస్తున్నాడు అని ప్రజలందరూ గ్రహించే విధంగా దేవుడు కార్యాచరణకు పూనుకుంటాడు. ఏ మనిషి, అరే దేవుడు లేకపోతే ఈ కార్యం జరగదురా, దేవుడే వచ్చి చేశాడు కాబట్టి ఇంత అద్భుతాలు జరుగుతున్నాయనుకొని ప్రతి మానవుడు చెప్పుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఆ ఉజ్జీవ సమయాలలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ కాలంలో దేవుణ్ణి ఎగతాళి చేసేటటువంటి భక్తిహీనులు భయపడతారు. ఎందుకంటే దేవుడే పూనుకొని పనిచేస్తున్నాడు కాబట్టి. ఉజ్జీవ సమయాలలో దేవుడు తన ఉనికిని తానే రుజువు చేసుకుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే మనుషులందరికంటే, భక్తులందరికంటే, లోకంలో ఉన్నటువంటి ఎవరికంటేనూ ఆయనే ముఖ్యుడుగా తన్ను తాను రుజువు చేసుకుంటాడు. మీకు గుర్తుందా? ఐగుప్తులో ఇజ్రాయేలు ప్రజలు ఉన్నప్పుడు దేవుడే సర్వశక్తివంతుడు, ఆయన ఏది చెబితే అది జరుగుద్దని రుజువు చేయడానికి పది అద్భుతాలు చేశాడు. రక పేయి పదవ మిచ్చితో అని అంటాం మన. రా అంటే రక్తము, కా అంటే కప్పలు, పే అంటే పేళ్ళు, ఈ అంటే ఈగలు, అవునా? పా అంటే పశువులు, దా అంటే దద్దుర్లు, వా అంటే వడగళ్ళు, మీ అంటే మిడతలు, చీ అంటే చీకటి, తో అంటే తొలుచూళ్ళు. అద్భుతాలు చేసి ఇజ్రాయేలీలు బహుబలముగా దేవుని చేత, అద్భుతమైన ఆయన హస్తబలము చేత మోసే నాయకత్వం విడిపించబడి వెళ్ళిపోయారు. ఐగుప్తులు భయపడ్డారు. అంటే అప్పుడు దేవుడే సుప్రీం లీడర్ అని తన్ను తాను తెలియజేసుకున్నట్టుగా ఉజ్జీవ కాలాలలో దేవుడు తన్ను తానుగా రుజువు చేసుకుంటాడు. దేవుని స్తోత్రం. పిల్లల, సాధారణ సమయాల్లో కొన్ని శతాబ్దాల తడబడి లేదా దశాబ్దాల తడబడి, అంటే కొన్ని వందల పదుల సంవత్సరాల తరబడి సేవకులు ఎన్నో విధాలుగా భక్తులు శ్రమించి సువార్త చేసి ఎన్నో ప్రయత్నాలు చేసినా జరగని పనులు ఈ ఉజ్జీవ కాలంలో మాత్రము దేవుడు కొన్ని గంటల్లో కొన్ని రోజుల్లో చకచకా జరిగించేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, ఉజ్జీవము సంభవించినప్పుడు దేవుడు బలంగా దిగి వస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుచేత సాతాను కార్యాలన్నీ కూడా అరికట్టబడతాయి. సాతానుడు కట్టిన కోటలన్నీ కూడా కూలిపోతాయి. దేవుని సంఘం అయితే సూర్యునిలా తేజోమయం వెలుగుతూ విజయ పదములో ఉంటుంది ఉజ్జీవ సమయాలలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించండి, మనందరికీ తెలిసిన విషయమే. ఆయన ఆరోహణమైనటువంటి రోజు మొదలుకొని పది రోజులు వారు మేడగదిలో, ఎంతమంది? నూట ఇరవై మంది మేడగదిలో ఏకాత్మ కలిగి ఏక మనస్సు కలిగి ఎడతెగక ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగి వచ్చినప్పుడు అగ్ని నాలుకలు విభాగింపబడి ప్రతి ఒక్కరి మీద వ్రాలినప్పుడు వారు కొత్త భాషలు మాట్లాడారు, అన్య భాషలు మాట్లాడారు. అవునా కాదా? దేవుని స్తోత్రం. అంత అద్భుతం. అయితే దీనికంటే రెండు అద్భుతాలు ఆ కాలంలో జరిగాయి. కాస్త మనం ఆలోచన చేస్తే ఉజ్జీవ సమయాలలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయంటే కాస్త ముందుకెళ్ళి తెలుసుకుందాం. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి మేడగదిలో ఉన్న నూట ఇరవై మంది మీద దిగి కొత్త భాషలు అన్య భాషలు మాట్లాడడమే కాకుండా మరికొన్ని అద్భుతాలు జరిగాయి. ఏంటో తెలుసా అది? ప్రియులారా, పేతురు చాలా పిరికివాడు.
అర్థమైందండి? ఆయనకి సిలువ ఆ రోజు రాత్రి కొరడాలతో కొడుతున్నప్పుడు ఆయన ఎవరో నాకు తెలియదని అబద్ధం ఆడినటువంటి అంత పిరికి పంద. అటువంటి వ్యక్తి ఎప్పుడైతే పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ అభిషేకము కుమ్మరించబడిందో ఎక్కడ లేని బోలెడంత ధైర్యము పేతురుకు వచ్చేసింది. అంటే ఒక పిల్లి సింహములా లేచి నిలబడ్డట్టుగా లేచి నిల్చున్నాడు పెంతెకోస్తు దినాన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభువారు చనిపోయి మృతుల్లో నుండి లేచిన తర్వాత మగ్దలేనే మరియా వీళ్ళందరూ కూడా చెప్పారు, లేదు మేము ప్రభువుని చూసాం, ఆయన చనిపోయి తిరిగి లేచాడు, మేము చూసామని చెప్పి చెప్పినా సరే శిష్యులు అవునా లేచాడా అని అనుకున్నారు, కానీ భయపడుతున్నారు. పిరికి అందరూ భయపడుతూనే ఉన్నారు. ఆయన లేచాడని తెలిసినా కూడా భయపడ్డారు. అంత పిరికితనం వాళ్ళకు. చూడండి, ఆ సంగతిని మనము చూడగలుగుతాం. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం పద్దెనిమిది మరియు పంతొమ్మిది వచనాలు.
మగ్దలేన మరియ వచ్చి, నేను ప్రభువును చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేసెను.
అవును
ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులను మూసుకొని ఉండగా, యేసు వచ్చి మధ్యన నిలిచి, మీకు సమాధానము కలుగుగాక అని వారితో చెప్పెను.
అవును
ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి.
చాలు ప్రిల్లారా. ఏంటండి వాళ్ళట యేసు ప్రభు వారు పంతొమ్మిది పంతొమ్మిది
ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూ
యూదులకు భయపడి, అంటే యేసయ్య చనిపోయి తిరిగి లేచాడని మగ్దలేని మరియ వాళ్ళు చెప్పినా సరే వీళ్ళు భయపడి, అంత భయస్థులు అన్నమాట. వాళ్ళలో ఆ భయం ఇంకా పోలేదు. కానీ ఆయన ఆరోహణం అయిపోయిన తర్వాత పది రోజుల్లో ఎంతటి మార్పు వచ్చిందండి వీళ్ళకి. పిల్లి కోణల్లాంటి వీళ్ళు భయపడిన ఈ శిష్యులు పులుల్లాగా బయటకు వచ్చేసి వేలాది మంది ప్రజల ఎదుట మేము సిలువ వేయబడిన క్రీస్తును, పునరుద్ధానుడైన యేసును ప్రకటిస్తున్నాం, మేము ఆయనకు సాక్షులమని చెప్పారు ధైర్యంగా. ఏమైందో ఈ పిరికితనం అంతా పోయిందన్నమాట. అది అద్భుతం కాదా? హల్లెలూయా. ఇది మొదటి అద్భుతం. ఎస్, ఉజ్జీవ సమయాలలో ఎంత పిరికి పందైనా సరే ఆత్మాభిషేకం జరిగినప్పుడు, లోకం మీదకి వచ్చినప్పుడు ఆ పిరికి పందలే పులుల్లా మారిపోతారు, సింహాల్లా మారిపోయి దేవుని కొరకు నిలబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ అద్భుతం అక్కడ జరిగింది. ఇంకో అద్భుతం ఏంటో తెలుసా? సువార్త విన్న ప్రజల యొక్క మనోనేత్రాలు తెరువబడ్డాయి, వారందరూ సత్యాన్ని గ్రహించగలిగారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఈనాడు సువార్తికులు, బోధకులు ఎంత శ్రమించినా, ఎన్నో ఉపమానాలు, అద్భుతాలు, రుజువులు, వాదోపవాదనలతో నిరూపిస్తున్నా సరే సత్యాన్ని మాత్రం చూపించిన సత్యం ఇదే అని నిరూపించినా సరే చాలామంది నమ్మట్లేదు, మారు మనసు పొందట్లేదు, రక్షణ కలగట్లేదు. కానీ పెంతెకోస్తు దినాన జరిగినటువంటి గొప్ప అద్భుతం ఏంటంటే, పేతురు ఒకే ప్రసంగం చేశారు. అపోస్తుల కార్యములో రెండో అధ్యాయం ముప్పై ఏడులో చదవండి ఒకసారి. ఒకే ఒక్క ప్రసంగం చేశాడా?
వారు ఈ మాట విని వారు ఈ మాట విని
వారు ఈ మాటలు ఎవరు? పేతురు చేసిన ఈ ప్రసంగం విని హృదయంలో నొచ్చుకొని, ఆ చూసారా, హల్లెలూయా.
హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురు
ఏమన్నారండి? మేమేమి చేతుము, అయితే మేమేమి చేయాలి? చూసారండి, ఏమి చేయాలని అడగడమే కాదు, మీరు ఇలా చేయండి అనగానే అలాగే చేస్తామని చేశారు వాళ్ళు. చదవండి నలభై ఒకటో వచనం చదవండి.
నాలుగు మీరు అపోస్తల బోధయందును
నలభై రెండు నలభై ఒకటి నలభై ఒకటి.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు అతని వాక్యము అంగీకరించిన వారు
కాబట్టి పేతురు యొక్క వాక్యమును అంగీకరించిన వారు బాప్తిసం పొందారట.
బాప్తిస్మము పొందిరి.
హల్లెలూయా. అర్థమైందండి? ఏమి చేయాలని అడగడమే కాదు, మీరు ఇలా చేయండి అనగానే వాళ్ళు ఏం చేశారండి? అమ్మో నిజమే నిజమే, నరకానికి వెళ్ళిపోకుండా పరలోకానికే మేము వెళ్ళడానికి ఎంత ఖరీదైనా చెల్లిస్తాం అనే తీవ్రమైన వాంఛ, తీవ్రమైనటువంటి ఆతృత వాళ్ళలో కలిగింది. అది గొప్ప అద్భుతం. ఈ రోజుల్లో ప్రియులారా, లక్షల కొద్దీ సువార్త ప్రసంగాలు టీవీల్లోనూ మీటింగ్స్లోనూ వినబడుతున్నాయి. కానీ బోధకుడా రక్షణ పొందడానికి మేమేం చేయాలి చెప్పండి అన్నవారు ఎక్కువ ఎవరు కనిపించలేదు. అర్థమవుతుందండి? కాబట్టి గమనించండి, అపోస్తుల కార్యంలో ఆదిమ సంఘములో ప్రసంగ ఒకే ప్రసంగానికి అంతమంది స్పందించడం ఎలా సాధ్యమైంది అని అంటే అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడే దిగి వచ్చి ఆ కార్యాన్ని జరిగించాడు. మరి ఈనాడు ఎన్ని ప్రసంగాలు, ఎన్ని మీటింగ్స్, ఎన్ని క్రూసేడ్ జరిగినా సరే ఎందుకు ప్రజలు తండోపతండాలకు వచ్చి మేమేం చేయాలి రక్షణ పొందడానికని అడగట్లేదు అని అంటే, ఈ యుగ సంబంధమైనటువంటి దేవత వీళ్ళ మనోనేత్రాలు గ్రుడ్డితనము కలుగు చేశాడు. కానీ పెంతెకోస్తు దినాన వారందరూ కూడా సువార్త విన్నారని దానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు వారి మనోనేత్రాలను తెరిచాడు. దేవుని స్తోత్రం. అంటే ఉజ్జీవ సమయాలలో దేవుడే వచ్చి ప్రతి మనిషి యొక్క మనోనేత్రాలు తెరుస్తాడన్నమాట. వారప్పుడు మేమేం చేయాలండి రక్షణ పొందడానికి అని అడుగుతారు. అడగడమే కాకుండా బోధకులు చెప్పగానే మారు మనసు పొంది రక్షణ పొందుతారు. అది ఎంత అద్భుతం అండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కరు కాదండి ఆ రోజు రక్షణ పొందిన వారు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదండి, ఎంతమంది అండి? మూడు వేల మంది. హల్లెలూయా. అంటే ఆత్మ వర్షము కుమ్మరించబడింది. ఎంత అద్భుతం అండి. అటువంటి అద్భుతాలు ఉజ్జీవ సమయాలలో జరుగుతాయి. ప్రియులారా, ఉజ్జీవ సమయాల్లో దేవుడు బలంగా దిగి వచ్చినప్పుడు రెండు గొప్ప కార్యాలు జరుగుతాయి అనేది మనం చెప్పుకున్నాం కదా. టూకీగా దాన్ని చెప్పుకోవాలనుకుంటే, ఒకటి, సువార్తను బోధించడానికి క్రీస్తు సంఘానికి శక్తి కలుగుతుంది, ధైర్యము కలుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా చెప్పుకుంటే ఆ సువార్త అంగీకరించడానికి కూడా, నమ్మడానికి ప్రజలలో ఇష్టము కూడా పుడుతుందన్నమాట. హల్లెలూయా. అయ్యా బాబు, అయితే మేమేం చేయాలి, మా పిల్లలు మేమేం చేయాలండి, మాకు చెప్పండి అని అడుగుతారు. ఇష్టం కలుగుద్ది రక్షణ పొందడానికి. ఎప్పుడు? ఉజ్జీవ సమయాలలో. కానీ ఈ రోజుల్లో ప్రియులారా, చాలామంది ప్రసంగాలు చేసినా ఎవ్వరూ అడగట్లేదు. గుడులు కట్టబడుతున్నాయి, చర్చిలు కట్టబడుతున్నాయి. ఆ చర్చిలు ఎలా కట్టబడుతున్నాయి అనుకుంటే, ఇదిగో పక్క చర్చిలో నలుగురు విశ్వాసులు, ఎదురు చర్చిలో ఇద్దరు విశ్వాసులు కూడగట్టుకొని వాళ్ళు కొత్త సంఘం కట్టేసి పాత విశ్వాసులతో నడిపిస్తున్నారు. కానీ అక్కడ అలా జరగలేదు. ఆ కుంటి భిక్షకుడు రక్షణ బాగుపడిన తర్వాత ఐదు వేల మంది మళ్ళీ చేర్చబడ్డారట. హల్లెలూయా. అర్థమవుతుందండి? ఈ రోజున ఐదుగురు, సంవత్సరానికి కనీసం ఐదుగురు చేర్చబడ్డానికి ఎంతో కష్టం అవుతుంది. ఎందుకంటే సాధారణ సమయాలు వేరు, ఉజ్జీవ సమయాలు వేరు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు సంఘం ఎలా ఉందంటే, మనం పోలిగ్గా మాట్లాడితే అబ్రహాము సారాయిలు బ్రతికున్నారు అప్పటికి, అర్థమైందా? వాళ్ళు బ్రతికే ఉన్నప్పటికీ సరే పిల్లల్ని కనాల్సి వస్తే మాత్రం వారు చచ్చిన వారితో సమానం. అబ్రహాము సారాయిల కోసం లేఖనం ఏం సెలవిస్తుంది? రోమపత్రిక నాలుగు పంతొమ్మిది చూడండి ఒకసారి. రోమపత్రిక నాలుగు పంతొమ్మిదిలో
మరియు అతడు విశ్వాసమునందు
మరియు అతడు విశ్వాసమునందు
బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృత మృతుతుల్యమైన.
మృతతుల్యమైనట్టు. అవునండి పిల్లారా, ఈ రోజున ఉజ్జీవ సమయంలో జరిగేటటువంటి అద్భుతాలు కేవలం దేవుని శక్తిని ప్రదర్శించడానికి మాత్రమే కాకుండా ఉజ్జీవ సమయాల్లో ఆ అద్భుతాల ద్వారా అనేకమైనటువంటి ఆత్మలు కూడా, ఆత్మల సంపాదన జరగడానికి కూడా దేవుడు ఆ కార్యాలు అద్భుతాలు చేస్తాడు. అయితే సాధారణ సమయాల్లో జరిగిన అద్భుతాలు ఎలాంటి ఆత్మలు ఎక్కువ రక్షించబడినట్టుగా మనం చూడలేము. కొంతమంది చర్చికి వస్తారు, దెయ్యాలు పోతాయి, రోగాలు పోతాయి, అద్భుతాలు కూడా జరుగుతాయి. కొంతమంది వాళ్ళు నమ్మే నమ్మరు, మళ్ళీ ఆ లాభాలన్నీ పోతుంది వెళ్ళిపోతారు, కానీ మళ్ళీ నమ్మరు. కానీ ఉజ్జీవ సమయాల్లో అయితే అద్భుతాలు జరుగుతాయి, ఆత్మల సంపాదనలు కూడా జరుగుతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పిల్లరా, ఉజ్జీవం అంటే ఉద్రేకపడి కేకలు వేసి చెమటలు కక్కడం కాదు.
ఉజ్జీవం అంటే చచ్చిన సంఘాన్ని బ్రతికించడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే కీర్తనల గ్రంథములో ఎనభై ఐదు ఆరులో ఈ విధంగా రాయబడింది, చదవండి.
నీ ప్రజలు నీ యందు సంతోషించునట్లు, నీ ప్రజలు నీ యందు నీ ప్రజలు నీ యందు సంతోషించునట్లు నీవు మరలా మమ్మును బ్రతికించవా?
ఏమా, ఎవరు? ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీవు మరలా మమ్మను బ్రతికించవా. హల్లెలూయా. అక్కడ ఉంటుంది రివైవాజ్, మమ్మల్ని బ్రతికించు, మరలా బ్రతికించు. ప్రియులారా వినండి, వీళ్ళు మరలా బ్రతకాలని ప్రార్థన చేయాలట. మరలా బ్రతకాలని ప్రార్థన చేయాలంటే మేము చచ్చిపోయామన్న సంగతి వీళ్ళు ఒప్పుకోవాలన్నమాట. ప్రకటన గ్రంథములో మూడు ఒకటి చదవండి ఒకసారి. అక్కడ సంఘం కనిపిస్తా, సార్దీసేనా?
సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము: ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును.
ఇలాగు వ్రాయము, ఏడు నక్షత్రములను నీ క్రియలను నేను ఎరుగుదును,
ఏమనగా, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది గాని
జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు చచ్చిన వాడవే.
నీవు మృతుడవే.
ఈనాటి సంఘము చచ్చిపోయింది. ఎలా? అబ్రహాము సారాయి బ్రతికే ఉన్నారు, కానీ పిల్లల్ని కనాల్సి వస్తే వాళ్ళు చచ్చిన వారితో సమానం. ఈనాటి సంఘాలలో కృపావరాలు ఉన్నాయి అమ్మా, పెద్ద పెద్ద మందిరాలు ఉన్నాయి, ఎంతో జ్ఞానం ఉన్నది, ఎన్నో ప్రసంగాలు ఉన్నాయి. కానీ దేవుని కోసం పిల్లల్ని కనే విషయంలో మాత్రము చచ్చిన దానితో సమానంగా సంఘం ఉంది. మరి కొత్త సంఘాలు ఎలా కొత్త సంఘాలు ఎలా వస్తున్నాయి? పక్కోడికి ఇద్దరు ముగ్గురికి పక్క సంఘాలు తీసుకెళ్ళి కడుతున్నారండి. మన సంఘంలో కూడా కొంతమందిని అలాగే కదా తీసుకెళ్ళారు, చెప్పలేదా? అలా కట్టిన సంఘాలే తప్ప దేవుని కొరకు నూతనమైన ఆత్మల్ని కనే సంఘాలు చాలా తక్కువ. కాబట్టి పిల్లలారా, ఈనాడు సంఘం ఒక ప్రసంగముతో మూడు వేల మంది ఆత్మీయ బిడ్డల్ని కనగలదా? ప్రస ఎవరండి? పేతురు ఒకే ఒక ప్రసంగాన్ని మూడు వేల మంది ఆత్మీయ బిడ్డల్ని కనేటట్లు ఈనాటి సంఘం ఒక ప్రసంగము ద్వారా మూడు వేల మందిని ఈనాటి సంఘం కనగలుగుతుందా? భ్రమపరిచే మాటలు చెప్పి లాక్కుంటున్నారు అక్కడికి ఇక్కడికి. కొందరైతే అక్కడ టీవీ స్క్రీన్లు పెట్టేసి పుట్టినరోజులు చేసి బట్టలు ఇచ్చి లోన్లు ఇచ్చి లాక్కుంటున్నారు. అదే జరుగుతుంది. కొత్త లేరు, ఇల్లులు కొత్తవే, ఎలకలు పాతవేట. ఇల్లులు కొత్తవే, కొత్త ఇల్లులు, ఎలకలన్నీ పాతవే, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు తిరుగుతున్నాయి. అలా ఉంది స్టోరీ. ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి, ఈనాడు కొన్ని సంఘాలు డినామినేషన్లు ఉన్నాయి. మేమే గొప్పవాళ్ళం, మా సంఘమే గొప్పది, మేము అన్ని విధాలుగా అద్భుతాలు చేస్తాం, అన్నీ మాట్లాడతాం, ప్రవచనాలు చేస్తాం, భాషలు మాట్లాడతాం అని మాట్లాడిన వీళ్ళెవ్వరూ కూడా ఒక ప్రసంగంతో ముప్పై మంది ఒక్కసారి మారినట్లు కనబడరు.
లేదండి. ఈనాటి సంఘము కృపావరాలు కలిగి ఉన్న, అన్నీ కలిగి ఉన్నా సరే దేవునికి ఆత్మీయ బిడ్డలు కనే విషయంలోనైతే సంఘము చచ్చిపోయి ఉంది. ఎందుకంటే ప్రియులారా, ఈనాటి సంఘము గొడ్రాలుగా ఉండిపోయింది. ఈనాడు సంఘము మృతతుల్యం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మనం ప్రార్థన చేయాలి, ప్రభువా మమ్మల్ని మరలా నీవు బ్రతికించు. అలా బ్రతకాలంటే దేవుడు దిగి రావాలి. That's all. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి కార్యాన్ని జరిగిస్తే తప్ప ఆత్మలు రక్షించబడవు, అందరూ ఉజ్జీవింపబడరు. నశించుచున్న ఆత్మలన్నీ కూడా పిలవనవసరం లేదండి, అక్కడ ఎవరు పిలవలేదు. దేవుడు ఉజ్జీవ సమయాల్లో తన యొద్దకు ఆకర్షించుకుంటాడు. మేడగదులు వారు పెట్టుకున్నటువంటి ఆ యొక్క మీటింగ్కి ముందుగా ప్లాన్ చేసుకోలేదు. చెప్పాడు పదని ప్రార్థన చేద్దామన్నారు. మళ్ళా ముందు ప్లాన్ లేవు, పలానా ఈ టైంలో పెడదామని. వాల్ పోస్టర్లు లేవు, కరపత్రాలు లేవు, పబ్లిసిటీ కూడా లేదు, ఆ సదుపాయాలు అసలే లేవు. ప్రార్థన చేశారు, పరిశుద్ధాత్మ దేవుడి దిగి వచ్చాడు. ప్రజలందరూ పరిగెత్తుకొని వచ్చారు అక్కడ ఏమి జరుగుతున్నదని. ఉజ్జీవ సమయాలలో పబ్లిసిటీ సిటీ కూడా అక్కర్లేదు. తిరిగి ప్రజల్ని దేవుడు ఆకర్షించుకొని తన యొద్దకు పిలుచుకొని దేవుడు తన కార్యాన్ని జరిగించుకుంటాడు. గుంపులు గుంపులుగా వచ్చారట. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మొదటి శతాబ్దపు ఆ సంఘ చరిత్రలో వారు పొందుకున్న ఆ జీవము మళ్ళీ రావాలంటే దేవుడే మన యొద్దకు దిగి రావాలి. కాబట్టి ఉజ్జీవము రావాలి తండ్రి, నీ ఆత్మచేత దిగిరండి. కడవరి వర్షము, పరిశుద్ధాత్మ కడవరి వర్షము చేత మమ్మల్ని నింపండి, ప్రపంచమంతటా నింపండి అని ప్రార్థించాలి. ఏదో నాలుగు కూటాలు పెట్టేసి వీళ్ళు వణుకుపోతూ వణుకుపోతూ ఏమా ఉజ్జీవం అంటే ఉద్రేకపడి కేకలు వేసి చెమటల కారణము ఉజ్జీవం కాదు. ఉజ్జీవం అంటే ఆత్మాభిషేకం అంటే వీళ్ళు వణికిపోవడం కాదు. ఆత్మాభిషేకం అంటే దెయ్యాలు నిన్ను చూసి వణికిపోవాలి. హల్లెలూయా. ఆత్మాభిషేకం అంటే ఉజ్జీవం అంటే ప్రజలందరూ వచ్చి అయ్యా రక్షణ పొందడానికి మేమేమి చేయాలి అని మనల్ని అడగాలి. ప్రతి దెయ్యాలు పారిపోవాలి. అది ఉజ్జీవం. ఉజ్జీవ సమయాల్లో దేవుడు చేసే అద్భుత కార్యాలు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియులారా, అట్టి ఉజ్జీవము కొరకై మీరు ప్రార్థించండి అని పాత నిబంధన లేఖనాల్లో కూడా రాయబడి, కడవరి వర్షము కొరకు ప్రార్థించండి, తండ్రిని వేడుకోండి అన్నాడు. అటువంటి పరిశుద్ధాత్మ అభిషేకము కుమ్మరింపు ద్వారా ఉజ్జీవం వస్తే ఈ కార్యాలన్నీ జరుగుతాయి. అప్పుడు మీలో నాలో ఉన్న పిరికితనాలు ఏమి ఉండవు దేవుని కొరకు. ఆ రోజు వారు ఏం చేశారు, అమ్మా మీరు ఒక రెండు వందలు మూడు వందలు పత్రిక కొరకు ఇవ్వండి అంటే రెండు వందలు లెక్కలు వేస్తున్నారు అనుకో. కానీ ఆ యొక్క ఉజ్జీవ సమయాల్లో అయితే అయ్యా రెండు వందలు ఏంటండి, నా దగ్గర ఉన్న రెండు ఎకరాలు అమ్మేసి మీ పాదాల దగ్గర పెడతానంటారు.
ఎస్ ఎస్ పిల్లారా, కనుక అట్టి ఉజ్జీవము రావాలంటే దేవా నువ్వు దిగి వచ్చి మమ్మల్ని అభిషేకించు. నీ ఆత్మచేత మాకు మాత్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి సంఘం మీద నీ ఆత్మచేత అభిషేకించు. అది మా బ్రతుకులో ఆ ఉజ్జీవాన్ని చూడడానికై మమ్మల్ని బలపరచు. మా ప్రార్థనలో మీరు ఉండండి, మమ్మల్ని పురిగొల్పు నాయన, ఆశతో మా ఆశను తీర్చండి నాయన అంటూ మనం ప్రార్థన చేద్దాం. ఇంకా ఉజ్జీవం తర్వాత మరికొన్ని విషయాలు ఈ అంశంలో గురించి వచ్చే వారము చెబుతాను. ప్రార్థన చేద్దాం, తల్ల ఉంచండి. ప్రేమ.